హాయ్ ఫ్రెండ్స్, అందరూ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు వ్లాగ్ చేశానండి. 4 AMకు లేచాను. అసలు 3 AMకి లేచాను కానీ కొంచెం నైట్ తీసుకుని 4 AMకు నా పనులన్నీ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అంటే ఊడ్చి కడిగాను. తర్వాత ఈ వంట చేశాను, పాలు పెట్టాను, కొంచెం టీ అయితే తాగాను, కొంచెం చలికాలం కదా వేడి వేడిగా. నెక్స్ట్ రైస్ పెట్టాను, పప్పు చేశాను, పిల్లలకి ఎగ్స్ ఉడకబెట్టాను. స్కూల్కి వెళ్తారు కదా, మళ్ళీ పిల్లలు జల్దీ రెడీ కావాలని ఫాస్ట్గా చేశాను. వ్లాగ్ ఇలా ఉంటుందండి. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మార్నింగే కంప్లీట్ అయిపోయింది. 6 AM వరకు అన్నీ కంప్లీట్ అయినాయి. వంట, పూజ, పిల్లల్ని లేపించి మళ్ళీ స్నానం చేసి వాళ్ళకి రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉంటుంది మార్నింగ్ డైలీ. పిల్లలు ఉన్న కాడ పనులు అనేవి జరిగాయి. అయినా కానీ మనము కొంచెం ఫాస్ట్గా లేస్తే మనకు పనులు అనేవి జరుగుతాయండి. ఇక్కడ అల్లం వేస్తున్నాను కొంచెం తరుగు తురిమి. కొంచెం ఒక గంట ముందు లేచినామంటే మనకు అన్ని పనులు జరుగుతాయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి డైలీ రొటీన్ లాగా. సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.